హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను చింతకాయ చారు చూపిస్తున్నాను. ముందుగా అయితే చింతకాయలు గిన్నెలో తీసేసుకొని అవి బాగా వాష్ చేసుకోవాలి. మట్టి ఉంటుంది కదా, బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అది కొంచెం చల్లగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము పులుపును తీసేసి పక్కన ఉంచుకోవాలి. అది తీసుకోవడానికి కూడా కొంచెం ఈజీగానే ఉంటుందండి, ఎందుకంటే చల్లారిపోతుంది కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గుజ్జునంతా పక్కకు తీసేసుకొని ఇంకొక దాంట్లో స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అది చింతకాయ పొట్టు ఉంటుంది కాబట్టి మంచిగా తీసేసుకుంటేనే బాగుంటుంది. ఇది చేసుకోవడానికి కూడా పెద్దగా టైం పట్టదు, చింతకాయలు కూడా త్వరగానే ఉడికిపోతాయి. ఇక 10 మినిట్స్లో చారు కంప్లీట్ అయిపోతుంది. చల్లగా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇది చేసేసుకోవాలి, ఎందుకంటే నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టను అనమాట. ఇలాగ ఇన్స్టెంట్గా పోపు చేసేసి అలాగే సాల్ట్ అవన్నీ యాడ్ చేస్తాను కాబట్టి నేను గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. అది అంత చేయి కూడా ఏమీ కాలదండి, గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి పర్లేదు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక వచ్చేసి 1 గ్లాస్ వాటర్ వేసాను, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, 1 గ్లాస్ వాటర్ వేసాను. అది అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చండి వాటర్ వేసిన. మేమైతే పొయ్యి మీద పెట్టమండి, కొంతమంది పులుసు ఉడికిస్తారు, కానీ ఇది పొయ్యి మీద పెట్టకూడదు. ఇక బాండి పెట్టేసుకొని దానిలోకి తాలింపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలాగే నేను చేసి పెట్టుకున్న దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు పోపు వేసే ముందే ఆ పోపులో కూడా వేయొచ్చు పసుపు, నేను దానిలో వేసేసి కలిపేసాను. ఇక చారు రెడీ అయిపోతుందండి. దీనిలో ఆనియన్స్ వేసుకొని కూడా తింటే చాలా బాగుంటుంది, కానీ నేను వేయలేదు. అన్నం తినేటప్పుడు వేసుకోవచ్చు అని వేయలేదు. ఆనియన్స్ కూడా మిక్స్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది.